ఇంత రాయాలి రా. అరే ఒరే లుచ్చారే, అరే వెలుగు చీకటోడా, నీ కళ్ళ మనం పోయాను, నీ పేపర్ నాశనం అయిపోను. నువ్వు రాయవలసి ఇంత పెద్ద పేపర్ కనపడొద్దురా, మొత్తం అదే ఉండాలి వార్త. ఇది రా తెలంగాణ ప్రజలకు కావాలంది. శ్రీశైలం ప్రాజెక్టు వద్ద కృష్ణమ్మకు జలహారతి, ఇది మనకు హైలైట్. ఇప్పుడు మన రేవంత్ అన్న తెలివిరా, అమ్రాబాద్ పులే. అరే పోతిరెడ్డిపాడు పొక్క పెట్టి దోసుకపోతాండ్రా మన పులి. దయచేసి న్యూస్లోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, మరీ ముఖ్యంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా మంది చూస్తారు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. ఇక తెలివి కాళ్ళు వచ్చిర్రు నాయన, యూట్యూబ్లో మీరు కొట్టుకోరి, తెలివి కాళ్ళు వాళ్ళని కొట్టుకోరి, కాంగ్రెస్ పార్టీ మినిస్టర్ అని వస్తారా రాదా చూసుకోరి, వస్తారా రాదా మీరు చూసుకోరు కరెక్ట్గా. ఒకటి పోతిరెడ్డిపాడు పొక్క పెట్టినాక, ఆ Chandrababu Naidu వచ్చి పూలదండలు వేసినాక మా వాళ్ళు గేట్లు ఓపెన్ చేస్తారు. ఫస్ట్ వాడు దోసుకొని పోవాలి. తెలివి కాళ్ళు కాదాక ఏ రేవంత్ మన తెలివి కాళ్ళు బరాబరుగా. మనము తెలంగాణలో ఉండి ఆంధ్రాకు దోషి పెట్టేది తెలివి కాళ్ళు కదా రేవంత్ అన్న. అమరాబాద్ పుల్లము, అమ్రాబాద్లో గేట్లు ఓపెన్ చేసి ఆంధ్రాకు తరలిస్తాడు. అమ్రాబాద్ పులి తెలివి కల్లోడు. వాడేమో ఆంధ్రాలో వచ్చేమో వాడు ఏమంటారా మంచిగా ఆర్ది వాళ్ళకి తుమ్మి అంటారు దాని పేరు పోతిరెడ్డిపాడు. పోతిరెడ్డిపాడు పొక్క కొంచెం దోసుకపోతా ఉంటే ఏ లేదు లేదు మాకు తెలివి చాలా ఉంది, మా గేట్లు ఎప్పుడు ఓపెన్ చేయాలో తెలుసు, మందిరట ముంచాలో తెలుసు, తిక్కల లెక్క రుమాలు కట్టుకోవాలి కూడా తెలుసు, కానీ సచ్చిన సేవాలను ఎస్ఎల్బిసి నేను తీయలేము, మమ్మల్ని అడగొద్దు కూడా మీరు అట్లా. సో అయితే ఇప్పుడు ఇలా తెలివికాళ్ళు అందరూ కలిసి 64 మంది అలీబాబా దొంగలు కలిసి ఒక పని చెప్తారు, చూసుకోరు. ఇక కల్వకుర్తి లిఫ్ట్ నుంచి నీటి విడుదల. ఇగో మన హరీష్ రావు మీ పార్టీ నాయకుడే, మా పార్టీ కాదు, మాకు సంబంధం లేదు. మీ పార్టీ నాయకుడు మేము నిలదీస్తేనే కల్వకుర్తి మోటార్లు ఆన్ చేసి అంటున్నాడు. అవునా, మీరు తెలివి కాళ్ళు కాబట్టి మీరు నిలదీసిరు, వాళ్ళు తిక్కలో రుమాలు కట్టుకొని తిరుగుతారు కాబట్టి వాళ్ళు తెలివి తక్కువ కాబట్టి మీరు చెప్పినాక వినరు. అన్యాయమా ఏమన్నా చెప్పురి. అసలు మొత్తానికే మొత్తం మోసం చేసిన కంటే కొంచెమైనా మీ మాట వింటారు కదా ప్రజల్ని, మొత్తానికే మొత్తం మోసం చేసిన కంటే కొంచెమైనా మీ మాట విన్నందుకు సంతోషపడరు మీరు. ఆడికే ప్రజలు వీళ్ళ చేతులు మోసపోకుండా మీరు కాపాడుతున్నందుకు సంతోషపడరు. వాళ్ళు చెప్పిరంటే నువ్వు ఓపెన్ చేసినట్టు నిజమే కదా అది. మరి అది మా వాళ్ళకి తెలియలేదు. ఎల్లూరు పంప్ హౌస్ లో మోటార్ ఆన్ చేసిన మంత్రి జూపల్లి. ఓ పింక్ పెట్టినది తప్ప, పింక్ పెట్టదాడా? ఇక పింక్ ఉంది 1 2 3 4. మళ్ళీ నువ్వు కారు గుర్తు అంటారు మళ్ళీ నువ్వు, మళ్ళీ సారే రావాలంటున్నావు ఏంది నువ్వు కూడా, సారే రావాలంటున్నట్టు గుర్తుంది. జూలై 2వ వారంలోనే నీటిని విడుదల వదలడంతో ఆయకట్టు రైతుల్లో హర్షం. పాలమూరు ప్రాజెక్టులను గత సర్కారు నిర్లక్ష్యం చేసింది. మంత్రి జూపల్లి గత సర్కారు నిర్లక్ష్యం చేసిందంటే పోతిరెడ్డిపాడు పొక్క పెట్టినా చూసుకుంటా ఊరుకుండా ఎస్ఎల్బిసి పొక్క పెట్టి దోసుకపోవడా?
ఎవరైతే పోతిరెడ్డిపాడు పొక్క పెట్టి ఉండో వానికి నిన్న బర్త్డే పుట్టినరోజు చేసుడా మీరు అందరూ. ఆంధ్రులకు రోశయ్యకు, వైఎస్ రాజశేఖర రెడ్డికి, తెలంగాణకు మల్లెమొగ్గలు గుడిపి అందరూ తీసుకుపోయి మీరు పులమాలు వేసుడేనా? ఏం సారు జూపల్లి కృష్ణారావు గారు మామూలు దొరవు కాదు నువ్వు, ఈ అక్కని తెలివిలో మనవాడ మామూలు తెలియలేదు. కనీసం కాలువ కూడా లైనింగ్ చేయలేదని ఫైర్. అయాల ఏం బీకినావు? అయాల ఏం బీకినావా? నువ్వు వెళ్ళవనుకున్నావా? మా పార్టీ నువ్వు మా పార్టీ కాదు, దొంగలకి వెళ్ళవు దోసుకొచ్చినావు, దొంగోళవు నువ్వు. టిఆర్ఎస్ పార్టీ కదా, బీఆర్ఎస్ పార్టీ కదా. నువ్వు పొంగులేటి సీనన్న, మన మైనంపల్లి హనుమంతరావు, ఇది కూడా తుమ్మల నాగేశ్వరరావు, మీరందరూ దొంగలు. మా పార్టీ మన పార్టీ మీరేమన్నా మా పార్టీ కాదు. మీరు చిరపాడైపోయిన ఎక్కడ పాడది. మీలో తెలివి ఉంది, ఇప్పుడు తెలివి వచ్చింది, 4 గేట్లు లేపిరు. ఇప్పుడు ఇంకో ఈడంగా పోతిరెడ్డి పాడు పొక్క పెట్టి తోడుకోపోయారు అప్పుడే, తోడుకోపోయారు అప్పుడే. ఇలా అయ్యే జాగిరినట్టు ఆయన ఏం చేశారు తెలుసా చంద్రబాబు? సముద్రంలో కలుస్తాయి నాగార్జున శ్రీశైలం నీళ్లు, సముద్రంలో కలిసేది కానీ నేను వాడుకునే అంతే. బనకచర్లకు గోదావరి నీళ్ళు సముద్రంలో కలుగుతాను ఆపిండు. ఇలా పోతిరెడ్డి పాడు సముద్రంలో కలిస్తేనే ఆపుకుంటుండు. తప్పేంది? మీ నీళ్ళు ఏం దోసుకపోతాడు కదా, సముద్రంలో కలిసి ఏం దోసుకపోయి అది మీకు నీళ్ళు అవసరం లేదు. 1,50,00,000 టన్నుల వరి ధాన్యం పండదు మీకు. మాకు అట్లా పండదు, మరి మాకు అట్లా పండదు. మేము బరాబర్గా నీళ్ళు కావాల్సిందే, కరెంటు కావాల్సిందే, బనకచర్ల కావాల్సిందే, తర్వాత పోతిరెడ్డిపాడు కావాల్సిందే. మీకేం అవసరం లేదు పోరి, మాకు అన్నీ కావాలి. మేము పో తినొద్దు. మీరంటే ఎట్లా పడితే వస్తే మాకేంది తెలంగాణలో? మా అన్న ఆంధ్రాకే ముఖ్యమంత్రి కదా. శ్రీశైలం ప్రాజెక్టుకు మా గేట్లు మంగళవారం తెరుచుకున్నాయి. 4 రోజులుగా అంటే నలుగురు నోట్లో ఉంచినాక తెలుసుకుంటాయి మా వాళ్ళకి, అంతే. నలుగురు ముఖాల మీద ఉంచినాక తెలుసుకుంటాయి, ఉంచిరు. మరి కృష్ణా తుంగభద్ర నదుల నుంచి భారీగా వరద వస్తుండటంతో ఆ ప్రాజెక్టుకు ఫుల్ కెపాసిటీ చేరుకుంది. దీంతో మధ్యాహ్నం 2:30 గంటలకు శ్రీశైలం 4 గేట్లు 10 మీటర్ల ఎత్తుకు ఓపెన్ చేసి దిగువన ఉన్న నాగార్జున సాగర్ నింపుతురు. ఇప్పుడు నాగార్జున సాగర్ నింపంటే 4 రోజుల ముందే ఓపెన్ చేస్తే అవతల పోతుండే. వాడు పోతిరెడ్డి పాడు పొక్క పెట్టి తీసుకుపోయినాక వాని డొల్ల మొత్తం నిండాక, పొట్ట మొత్తం నిండాక ఇప్పుడు పోయి ఓపెన్ చేస్తే మళ్ళీ నాగార్జున సాగర్కి వెళ్ళి వాడు ఆంధ్రుడు పోలీసులు తీసుకొస్తాడు, మళ్ళీ వాడిని నిలబడతాడు. వానికి నాగార్జున సాగర్ నీళ్ళు కావాలి, పోతిరెడ్డిపాడు నీళ్ళు కావాలి, లేదు కాళేశ్వరం నీళ్ళు కావాలి. మనకు మాత్రం ఏ నీళ్ళు వద్దు. 1 కోటి ఏది నాయన 1,50,00,000 టన్నుల వరి ధాన్యం ఊకనే మంచిది. అదే మన తెలియలేదు, ఊకనే మంచిదా? గమ్మతున్నారు మీరు, ఊకే మనం టార్చర్ పెడతారు. మా అన్న 24 గంటలు పని చేస్తుడు, మనకు పని చేయడు, మందికి పని చేస్తాడు. అడగొద్దు అట్లా మీరు గవన్నీ. ఇంకా చూడు, హే తల్లి, శబాష్ శబాష్ చంద్రబాబు గారు శబాష్. మా అన్నను కాంగ్రెస్ అందరినీ కుడిపించి నువ్వు ముఖ్యమంత్రి చేసినట్టు మామూలు మేధావి కాదు. ఆంధ్రని కుడిపించి Chandrababu Naidu శంషాన్ని Revanth Reddy తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసినట్టు అంత మామూలు విషయం కాదు. ప్రపంచ మేధావి Chandrababu Naidu చేసిండు మా అన్న. ఇప్పుడు ప్రపంచ మేధావి పచ్చ జెండాలు ఎగిరేస్తాడు చూసుకోరు ఇక నాలుగు అయితే. కృష్ణాలో నీళ్లు లేకుంటే గోదావరి నీళ్ళు వాడుకుంటాం సారు. ఆ గోదావరి కాకపోతే కృష్ణా వాడుకోరి, కృష్ణా కాకపోతే ఇంకోటి వాడుకోరి, లేదంటే మా డైరెక్ట్ మమ్మల్ని ముంచి తాగురి, మమ్మల్ని చంపి తాగురి సారు. నీకేం నొప్పి? మా అన్న మోసగాడని మాకు అర్థమైపోయింది. మా నోట్లో మన్ను పోసిండు. ఇంకా 4 ఏళ్ళు నువ్వు ముఖ్యమంత్రి ఉంటావు. నలిసి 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 పిప్పి పిండి పిప్పి చేయి మమ్మల్ని. మాకు సిగ్గు వచ్చినాక పిప్పి చేయి. మాకు రావాలి కదా మా ప్రజలకు మరి. ఎందుకంటే సమైక్య ఆంధ్ర పేరుతో నా బిడ్డలు చస్తుంటే నువ్వు చూసిన దొంగ అని తెలిసినా ఓటేసినావు. నీ వెనకంగా తిరిగి ఓటు నేటుగా దొరికిన దొంగ అని తెలిసినా ఓటేసినావు. మాకు సిగ్గులేక ఓటేసినావు కాబట్టి నువ్వు బరాబర్గా మా నీళ్ళు దోసుకోవాల్సిందే, మా నోట్లో మన్ను కొట్టవలసిందే, నువ్వు కొట్టవలసిందే, నువ్వు తగ్గేది లేదు. నువ్వు తగ్గితే నేను తగ్గినా తోటు మళ్ళీ నువ్వు తగ్గొద్దు అట్లా. నువ్వు ఎట్లా తగ్గుతావు? మా నోట్లో మన్ను పోస్తారుగా ఉద్యోగం అవుతుంది. నువ్వు మామ నోట్లో పోసి సరిపోతలేవు, తెలంగాణ నోట్లో పోయి మామ నోట్లో పోసి మామని మింగింది సరిపోతలేదు, మమ్మల్ని కూడా మింగి ఇంకా 4 కోట్ల మందిని మింగి నువ్వు ఆంధ్రాకు దోసుకోబో ఉన్నావు మొత్తం. రియల్ ఎస్టేట్, సినిమాలు, దందాలు, భూములు. వైఎస్ రాజశేఖర రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు అంటే జర అన్న పాపం మంచోడు ఆయన, పేదోళ్ళ బిడ్డ, ఆయన ఏమనను, ఆయన నిజాయితీగా నొప్పుకుంటా. మా చంద్రబాబు సారు, మా జగన్నాథ సారు, ఇలా అందరూ ఏంటంటే తెలంగాణలో భూములు కబ్జా చేయడానికి ముఖ్యమంత్రి అయ్యారు. భూములు ఒక ఆయన నిన్న కామెంట్ పెట్టింది, నాకు గుర్తుకొచ్చింది, ఆయన కామెంట్ పేరు గుర్తులేదు కానీ, అరే మీ హైదరాబాద్ బతికిందే మా చంద్రబాబు వల్ల, వైఎస్ రాజశేఖర రెడ్డి వల్ల, మేము పెళ్ళాం పుస్తలమ్మి హైదరాబాద్ పెట్టుబడులు పెట్టేవారు అంటాను. నేనేమంటానన్నా, అడ్డికి పావుసేరి Chandrababu Naidu, వైఎస్ రాజశేఖర రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ అనే దొంగలు లంగలు మా నోట్లో మనుగు వచ్చి మా తెలంగాణ సన్నాసులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల సన్నాసులను ఏమంటారుగా బానిసలుగా చేసుకొని మా భూములు మింగితే కోట్ల రూపాయలు విలువ చేసే భూములు వందల రూపాయలకు పెళ్ళం పుస్తలు అమ్ముకున్నారా మీరు? కోట్ల విలువ చేసే భూములను మా పెళ్ళాల పుస్తలు అమ్ముకున్నాం అంటారుగా మీరు. ఎందుకు అమ్ముకున్నారంటే ఇక్కడ కోట్లకు వచ్చేది మీరు లక్షలలో దొబ్బి మింగిరే. వీళ్ళందరి పేర్లు చెప్పుకొని అన్న నీ కామెంట్ నా మైండ్లో పడ్డది అప్పుడే. మహేష్ గాడ్స్ అంటాడు ఏది మర్చిపోడు, ఇది ఒక్కటి తప్ప, ఇది ఒక్కటి మర్చిపోతా, అందుకే రాసుకొచ్చుకున్నా. పోలవరం నుంచి బనకచర్లకు నీళ్ళు వస్తే రాయలసీమలో కరువే ఉండదు. మీరు రాయలసీమ రతనాల సీమ చేస్తాడు, ఆ కేసీఆర్ కూడా చేస్తాడు. మరి కేసీఆర్ ఏంటంటే ఫస్ట్ తెలంగాణ కడుపు నిండినాక చేస్తాడు, తెలంగాణ సంక్రాంతి పైన మన ఫస్ట్ రాయలసీమ రతనాల సీమ చేస్తాడు. ఆయన చేపల పులుసు తినొచ్చు, నేను మరి రొయ్యల పులుసు తినొస్తాడేమో తర్వాత ఏం తినొస్తాడు. మా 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 రక్తం తినరా, మా రక్తం తిని సావాడా.
శ్రీశైలం ప్రాజెక్టు వద్ద కృష్ణమ్మకు జలహారతి, జలహారతి, జలహారతి. చూసినారా? జలహారతట ఏడా? శ్రీశైలం కాడ. ఎవడు గేట్లో ఓపెన్ చేసిండు? తెలంగాణలో ఓపెన్ చేసిండు. ఆంధ్రోడికి ఏం పని? పోతిరెడ్డిపాడు పొక్క పెట్టిండు. పోతిరెడ్డిపాడు పొక్క పెట్టిన మరి కృష్ణమ్మకు వాడు జలహారతి ఇవ్వద్దా? ఇయ్యాలా కదా? చంద్రబాబు సార్ ఇలా జలహారతి ఇస్తుంది. ఇది ఎంత రాశారు? ఇంత రాయాలరా. అరే ఒరే లుచ్చారే, అరే వెలుగు చీకటోడా, నీ కళ్ళ మనం పోయాను, నీ పేపర్ నాశనం అయిపోను. నువ్వు రాయవలసి ఇంత పెద్ద పేపర్ కనపడొద్దురా, మొత్తం అదే ఉండాలి వార్త. ఇది రా తెలంగాణ ప్రజలకు కావాలంది. శ్రీశైలం ప్రాజెక్టు వద్ద కృష్ణమ్మకు జలహారతి, ఇది మనకు హైలైట్. ఇప్పుడు మన రేవంత్ అన్న తెలివిరా, అమ్రాబాద్ పులే. అరే పోతిరెడ్డిపాడు పొక్క పెట్టి దోసుకపోతాండ్రా మన పులి. ప్రజలు కోరుకుర్రు మోసపోరని, మనన్ను మోసం చేస్తాడు. జలహారతి ఇస్తాడు చంద్రబాబు సారు, జలహారతి మంగళహారతి అని వలకవే అని పలికిస్తాడు కాడ. మంగళహారతి పలికిస్తాండ్రా. అది ముచ్చట. ఇంకేందా, దేశంలో నదుల అనుసంధానం జరగాలని ఏపీకి సీఎం, తెలంగాణకు కూడా సీఎమే, షాడో సీఎం మన సార్. ఇప్పుడు మనకు సిగ్గుంచే, మనకు శరం ఉంచే తెలంగాణని మోసం చేసినాడని తెలిసినా, తెలంగాణ ద్రోహి అని తెలిసినా, జై తెలంగాణ అన్నని తెలిసినా, మా అన్న మీరు మోసం చేసినోడికి ఓటేసి మీరు మోసపోరు, మళ్ళీ మమ్మల్ని అడగొద్దు ఎందుకు మోసపోతున్నాం అని.